సంతనూతలపాడు నియోజకవర్గం మరియు నాగులుప్పలపాడు మండల ప్రజలకు నమస్కారాలు. రేపు అనగా రేపు 8/5/2020 తేదీన మా ప్రియతమ నాయకుడు శ్రీ ముప్పవరపు వీరయ్య చౌదరి గారు చనిపోయారని చెప్పటం చాలా బాధగా ఉంది. అయినా మరి రేపు ఆయన సంస్మరణ దినోత్సవం ammanabrolu గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. వీరయ్య చౌదరి గారి అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ మరి కార్యక్రమానికి వచ్చి వీరయ్య చౌదరి గారి ఆత్మ శాంతి ఇచ్చే విధంగా, ఆ కుటుంబానికి మనోధైర్యం ఇచ్చే విధంగా మరియు ఆ కుటుంబానికి సంతాపం తెలిపడానికి ఈ యొక్క అందరూ కూడా మరి వచ్చి ఆ యొక్క కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. ఇట్లు మీ నాగులుప్పలపాడు మండల పార్టీ అధ్యక్షుడు తేడా మనోజ్ కుమార్.
22వ తేదీన మా ముప్పవరపు వీరయ్య చౌదరి గారిని, మా అన్నగారిని అతి కిరాతకంగా చంపటమైనది. ఆయన మాకు రాజకీయ ఓనమాలు నేర్పి ఈ రాజకీయ పదవుల్లో ఉన్నామంటే వెనకుండి మాకు ఎంతో ప్రోద్బలం ఇచ్చి తెలుగుదేశం పార్టీ అంటే ఎంత అభిమానమో మమ్మల్ని కూడా అదే అభిమానంతో మమ్మల్ని ఇప్పుడు ప్రతి పనికి కంటికి రెప్పలా కాపాడుకుంటా వచ్చి, ఇది విధిరాతో లేకపోతే మా తలరాతో అర్థం కాలేదు. కానీ ఒక నాయకుడికి సంస్కరణ సభ చేయటానికి మేమున్న మా నాయకుడికి మన్నకి సంస్కరణ సభ చేయటం అంటేనే మాకు చాలా బాధగా ఉంది. కానీ పరిస్థితులను బట్టి మన సంతనూతలపాడు నియోజకవర్గంలోని మన నాగులపాడు మండలంలో మన ప్రకాశం జిల్లాకు సంబంధించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు, అన్న వీరయ్య చౌదరి గారి అభిమానులు అందరూ ప్రతి ఒక్కరూ వచ్చి రేపు సంస్కరణ సభను విజయవంతం చేసి అతనికి ప్రతి ఒక్కరూ ఘనంగా నివాళులర్పించాలని కోరుకుంటూ ఇట్లు సంతనూతలపాడు నియోజకవర్గ రైతు అధ్యక్షుడు ఇంటూరు శ్రీనివాసరావు. ఈ రెండు ఫేస్బుక్లో పెట్టు.